హాయ్ అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే నేను ట్రెండింగ్ వీడియో పెడుతున్నాను, మీరు కూడా చూడండి. సో యాక్చువల్లీ ఏంటంటే ఈ నెయ్యి ద్వారా క్రీమ్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు కదా, సో నేను కూడా ట్రై చేశాను. నేను ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను, మళ్ళీ ఎందుకో వీడియో పెడితే బాగుంటుంది కదా అనిపించి వీడియో పెడుతున్నాను. ఇది ఎలా వస్తుందో నాకు కూడా తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఓకే, this is నేను ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను. ఓకే, సో ఇదేంట్రా అంటే మనము దాంట్లో నుంచి ఏదైతే వాటర్ వస్తుందో ఆ వాటర్ అనమాట. ఆ వాటర్ వేయడానికి తీసుకున్నాను. ఇది వచ్చేసి కూల్ వాటర్ క్యూబ్స్ తీసుకున్నాను అనమాట. నా దగ్గర కూల్ వాటర్ లేదు, అందుకని క్యూబ్స్ తీసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చూద్దాము. నేను 1.5 spoon are 2 spoons తీసుకున్నాను అనమాట నెయ్యి. మీకు ఎంత కావాలంటే మీరు అంత తీసుకోండి, అంత క్వాంటిటీ తీసుకొని చేసుకోండి. ఇప్పుడు వాటర్ తీసుకున్నాను, వాటర్ కలుపుకొని వేసుకుంటున్నాను అనమాట.
100 టైమ్స్ అంటారు కానీ దానికంటే ఎక్కువే పడుతుంది, చాలా టైం పడుతుంది అన్నమాట ఇది. సో ఓపిక్గా చేసుకోవాలి, చాలా అంటే చాలా ఓపిక్గా చేసుకోవాలి. నేను ఆల్రెడీ కొంచెం మీకు ఆల్రెడీ కొంచెం కలర్ చేంజింగ్ అనేది కనిపిస్తుంది అబ్జర్వ్ చేసినట్టయితే. చూడండి, చూద్దాం ఇంకా ఎంతసేపు పడుతుందో. సో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కదా, అందుకని కొంచెమే తీసుకున్నాను నేను నెయ్యి. నెక్స్ట్ టైం నుంచి మంచిగా వచ్చింది అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ట్రై చేద్దామని నేను అనుకుంటున్నాను.
ఎంత మంచి స్మెల్ వస్తుందో. చూస్తున్నారా, ఇది క్రీమ్ లాగా రెడీ అయిపోయింది చూసారా. ఇంకొంచెం సేపు ట్రై చేస్తే అయిపోద్ది. సో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. Oh shit. So water add చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు ఏంట్రా అంటే కొంచెం టైట్గా అనిపిస్తుంది తిప్పేటప్పుడు.
ఇది పాతకాలం వాళ్ళు మంచిగా వాడేవాళ్ళంట. దీనికి హెల్త్ ఇష్యూస్ ఏమీ రావు. ముందు కాలంలో మనలాగా ఈ క్రీములంతా ఏం లేవన్నమాట. ఇదే వాడుకునే వాళ్ళంట. ఇలాగ ప్రిపేర్ చేసి మంచిగా వాడుకునే వాళ్ళంట. మనం ఇప్పుడు ఎవరో కనిపెట్టింది ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ట్రెండ్ చేసుకుంటూ ఇలా చేస్తున్నారే కానీ పాతకాలం అనేవి చాలా బాగుంటాయి పద్ధతులు. కట్టు బొట్టు గాజులు, వాళ్ళు మాట్లాడే పద్ధతి, బిహేవియర్ అన్నీ బాగుండేటివి. ఇప్పుడు కల్చర్ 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 అని చెప్పేసి కల్చర్ని పాడు చేసేసారు. కానీ ముందు కాలం చాలా చక్కగా ఉండేవారు. ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ చాలా చక్కగా ఉండేవాళ్ళు, నీతి నియమంగా ఉండేవాళ్ళు. ఈ చెత్త చెదారం లాగా ఈ ఫోన్లు ఈ అంతా ఉండేవి కాదనమాట. మంచి లైఫ్. ఒక 10 రూపాయలు ఇస్తే చాలు, ఒక ఏంటి 20 రోజులు 30 రోజులకు సరిపోయే సరుకులు వచ్చేటివంట. ఇప్పుడు 20 రూపాయలకి కనీసం చాక్లెట్ కూడా రాదు. సో డబ్బు వాల్యూ అనేది అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్షియేషన్ అని అప్పుడే మనకి తెలిసిపోతుంది. అప్పటికి ఇప్పటికీ అన్నీ అంతే. హెల్త్ కానీ ఫుడ్ కానీ, మనం తీసుకునే ఫుడ్, మనం పీల్చుకునే గాలితో సహా అన్నీ ఏమంటే పొల్యూషన్ అంతా అయిపోయింది. సో ఆల్మోస్ట్ పల్లెటూరులో ఉండే వాళ్ళకి అంత త్వరగా ఏది హెల్త్ ఇష్యూస్ రావు. ఎందుకు రా అంటే వాళ్ళు పండించుకొని వాళ్ళు తిని, వాళ్ళ వస్తువులు వాళ్ళు పండించుకొని తినడం వల్ల ఆర్గానిక్గా వాళ్ళు కొంచెం హెల్తీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఏమంటారు, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఏమీ లేవు. ఏమంటారు, ఈ ఏదైతే ఆర్గానిక్ ఉన్నాయో అన్నీ కూడా పొల్యూటెడ్గా ఉన్నాయి. పొల్యూషన్గా పండిస్తున్నారు, ఇంజెక్షన్స్ వేస్తున్నారు. ఈవెన్ దో యాపిల్ ఎర్రగా అవడానికి కూడా యాపిల్స్ వేస్తున్నారంట. So be careful. మీరు తినేటప్పుడు యాపిల్ని ఏం చేస్తారంటే దాని మీద ఒక చాక్ తీసుకొని ఇలాగ పొట్టులాగా తీయండి. పొట్టు అంటే జస్ట్ దాని మీద యాపిల్ని తోలు కాకుండా తోలు మీద ఇలా కొంచెం చాకుతో ఇలా అంటే గాన తెలుస్తుంది దాని మీద వైట్ పౌడర్ ఉంది అంటే. సో అది డేంజరస్. మంచిగా కడుక్కొని తినాలన్నమాట. చేయి నొప్పిస్తుంది అందుకని గ్యాప్ తీసుకున్నా.
చూసారు కదా, ఈ కలర్ వచ్చేసింది, క్రీమీ కలరు మంచిగా వచ్చింది, వెన్న కలర్ వచ్చేసింది అనమాట. ఎంత మంచిగా ఉంది చూడండి. అండ్ వీళ్ళు చేసేటప్పుడు దీంట్లోని వాటర్ అనేది బయటకు వస్తాయి, తీసేయాలి అని చెప్పారు. నాకైతే వాటర్ అయితే రాలేదు, నేనే వాటర్ పోస్ట్ చేశాను కానీ దీనిలో ఉన్న వాటర్ మాత్రం బయటకు రాలేదు. క్రీమ్ స్ట్రక్చర్ అయితే వచ్చింది. ఇంకా కొంచెం చేస్తాం, ఇంకొంచెం వాటర్ పోసుకుందాము. Excuse me. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100. చూడండి చేతులు ఎర్రగా అయిపోయినాయి. 100 కంటే ఎక్కువ టైమ్సే పడుతుంది. 100 వాష్ అని చెప్పారు కానీ 100 కంటే ఎక్కువే టైం పడుతుంది. చాలా టైం పడుతుంది అనమాట. ఇది ఓపిక్గా చేసుకుంటేనే మన క్రీమ్ ఒక మంచి క్రీమ్ స్ట్రక్చర్ అనేది రెడీ అవుతుంది. ఓపిక్గా చేసుకోవాలి, ఏదైనా ఓపిక్గా చేసుకోవాలి. ఇంట్లో రెమెడీ అయితే the best కదా, అందుకని నేను కూడా ట్రై చేశాను. ఇలా వచ్చింది. ఇప్పటికీ మంచిగానే ఉంది, చూద్దాం. వెన్నెలాగా వచ్చేసింది చూసారా. ఇది మన పర్ఫెక్ట్ క్రీమ్. చూడండి, పూసుకొని చూపిస్తాను.
సో డిఫరెన్స్ మీకు అప్పుడే తెలుస్తుంది కదా, చాలా చక్కగా ఉంది కదా. ఇది చాలా హెల్త్కి మంచిది కూడా. సో మంచిగా ట్రై చేయండి, కాకపోతే ఓపిక్గా చేసుకోవాలి. చాలా మంచిగానే ఉంది. నేనైతే ట్రై చేసింది, నాకు సక్సెస్ వచ్చిందని అనుకుంటున్నాను. ఏదైనా ట్రై చేయాలబ్బా, వస్తుందా రాదా అని అవుట్ ఆఫ్ అది ఫస్ట్ ట్రై చేస్తే ఏది మంచిగా వస్తుందా రాదా అని చెప్పేసి మనకు తెలిసిపోతుంది, అది డమ్మీనా నిజమా అని. అందరు ట్రై చేస్తున్నారు కదా అని నేను కూడా ట్రై చేశాను, నాకైతే బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి చక్కగా క్రీమ్. సో ఇది అనమాట ఇవాళ మన వ్లాగ్. మీకు ఎలా అనిపించింది, మీకు ఏమైనా యూజ్ అయిందా? దీంట్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయండి, మనం తినేది కాదు, వెన్నె కదా, కొంచెం కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. సో ఇది తినట్లేదు, ఫేస్ వాష్ ఫేస్కి అప్లై చేసుకోవడానికి కాబట్టి చాలా ఫేస్కి కానీ లిప్స్కి కానీ దేనికైనా మంచిగా పనికి వస్తుంది. సో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching this video. And అందరూ మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి, లైఫ్ని ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేయండి. And bye, thank you.